అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ 14 శనివారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 2 తర్వాత జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. అయితే సింహరాశి వారికి జూన్ 14 తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 2 తర్వాత ఏం జరుగుతుంది, ఎందుకు గుండె దద్దరిల్లుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి యొక్క ధైర్య సాహసాలకి ఖచ్చితంగా కూడా మెచ్చుకోవాలని కూడా చెప్పాలి. వీరికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి కూడా అత్యంత తెలివితేటలు, అత్యంత ధైర్యం, ఆపదలు తమను తాము రక్షించుకునేంత ధైర్యం అయితే వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల భావం కూడా అధికంగా ఉంటుంది. అంతేకాదు, ఏదైనా సరే అనుకున్నారు అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని విధాలైనటువంటి అంటే సమస్యలు ఎదురైనా సరే కానీ వెనకడుగు మాత్రం అసలు వేయరు. అనుకున్నది సాధించేంత వరకు కూడా అస్సలు నిద్రపోరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం అనేది ఎంత ఉంటుంది అంటే ఎవరు కూడా చెప్పలేరు. అంత ఎక్కువగా ధైర్యం అనేది ఉంటుంది. ఈ రాశిలో అంటే జన్మించినటువంటి వ్యక్తులకి తప్పు చేసిన వారిని ఎదిరించేటువంటి ధైర్యం కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వెంటనే ఇది తప్పు అని చెప్పేంత ధైర్యం అయితే ఈ రాశి వారికి అయితే ఉంటుంది. అంతేకాకుండా పట్టుదల అంటే చాలా అధికంగా ఉంటుంది. కష్టపడే స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఎంత కష్టపడినైనా సరే ఓర్చుకున్నటువంటి శక్తి కూడా ఉంటుంది. కష్టం అనేది ఖచ్చితంగా కూడా వీరు భరించేంత శక్తి అయితే ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో అయితే ఇలా జరుగుతుంది, గుండె దద్దరిల్లిపోతుంది. అయితే ఈ రాశి వారికి అనుకూల ప్రతికూల పరిస్థితులు అయితే ఏంటో ఇప్పుడు కూడా తెలుసుకుందాం. వీరికి ప్రతికూలత అధికం, ఆలోచనలు నిలకడగా ఉండకపోవచ్చు కొన్నిసార్లు. అలానే వీరి యొక్క దాంపత్య జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే ఎదురైనా తెలివిగా వీరైతే ఖచ్చితంగా కూడా వాటిని తప్పించుకుంటూ ఉంటారు వాటి నుంచి. ఇంకా అలాగే వీరు ఖచ్చితంగా కూడా సంస్కారవంతంగా కూడా ఉంటారు. ఇక వీరి యొక్క స్మితంగా అంటే వీరి యొక్క పరిస్థితి అనేది ఎప్పుడైనా సరే అద్భుతంగా అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టజీవులు కాబట్టి అంత సులువుగా కష్టాలు అయితే రావు. ఇక వీరికి స్మితంగా కొన్ని రకాల గడువులు అయితే ఉంటాయి. ఇక కొంతమందితో చాలా ఎక్కువగా ఉన్న అంటే ఎక్కువ పరిచయాలు పెంచుకొని ఎక్కువగా అమితంగా ప్రేమలు చూపించి మళ్ళీ బాధపడడం కన్నా అట్లే ఇక చాలా అంటే ధైర్యవంతులు, చాలా తెలివికలమైనటువంటి వ్యక్తులు కనుక ఎవరితో అలా మీరు ఎక్కువగా ప్రవర్తించారు. ఇక అంతేకాకుండా కొన్ని పనులు కూడా మందకొడిగా సాగుతాయి. ఖర్చులు తగ్గించుకుందామంటే ఇంట్లో మంచిగా ఉండదు. చెల్లింపులో ఏకాగ్రత చాలా అవసరం. కొన్ని విషయాలు తీవ్రంగా అంటే మీరు ఖచ్చితంగా కూడా పరిగణించవద్దు. ఏదైనా సరే కొన్ని విషయాలు ఉంటే చాలా ఎక్కువగా ఆలోచించడం ఎక్కువగా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరు అసలు భయపడరు. మంచి చెడులు రెండింటిని కూడా సమానంగా ఒకే విధానంగా తీసుకుంటుంటారు. మంచి అయినా చెడైనా ఒక విధానంగా తీసుకున్నటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు కొన్ని ముగ్గురు ఎలాంటి విక్రమైన పథకాలు వేయాలనుకుంటారు. వీరి మనసు బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తారు. బంధాలు బంధుత్వాలు అంటే ఈ రాశి వారికి వారు చాలా ఇంపార్టెంట్గా భావిస్తారు. వీరికి ఉన్నటువంటి పేరు పలుకుబడుతూనైనా సరే ఈ యొక్క బంధాలను బంధుత్వాలను కాపాడుకుంటారు. అలానే వీరి యొక్క జీవితంలో ఎన్నైనా సమస్యలు ఉండనివ్వండి, కానీ వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులను మాత్రం పొరపాటున కూడా వీరు వదిలిపెట్టరు. వీరిని ఎవరైతే నమ్ముకొని ఉంటారో ఆ వ్యక్తులను అసలు కూడా వీరు వదిలిపెట్టరు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరిని నమ్మినటువంటి వ్యక్తులని ఎప్పటికీ కూడా అదే నమ్మకంతో వీరు ఉంటారు. అలానే కొన్నిసార్లు అమాయకత్వంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా సమస్యలో ఉన్న గొడవల్లో ఉన్న వెంటనే వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడం కానీ ఆ గొడవను పరిష్కరించడం కానీ చేస్తారు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సమస్యల నుండి విముక్తులు పొందడం కోసం నిన్నొక్క దానికోసం ఉంచకపోయాను అంటున్నాను. అప్పుడు సమస్యను తెచ్చుకో అసలు అనుకోకుండా సమస్యలు ఎదురైనా సరే ఆ సమస్యను ఎలాగైనా సరే అంటే పరిష్కరించుకోవాలని ఇక అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా తెలివి అనేది ఉంటుంది. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఖచ్చితంగా కూడా మంచి చేయాలి. ఉన్నతమైనటువంటి సంకేతాలను ఉపయోగిస్తారు. అలాగే వచ్చే మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా కూడా మంచి స్థాయిలో ఉండాలి, ఇంకా ఎదగకుండా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇలా చెప్పుకోవడం ఎదుగుదల భావం అనేది అధికంగా ఉంటుంది. ఎదగాలన్నటువంటి క్రమంలో ఎవరు అనగదొక్కాలని చూసినా వీరు మాత్రం అలానే ఉంటూ ఉంటారు తప్ప ఏ రోజు కూడా మీరు వెనకడుగు వేయరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకోని ప్రతికూల ఫలితాలు రెండు కూడా సమానంగా ఉంటాయి. అనుకూల ఫలితాలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారో ప్రతికూల పరిస్థితులను కూడా అలానే ఎదుర్కోవాలి. ఈ రాశిలో జన్మించిన ఆడవారు చాలా ధైర్యవంతులు, చాలా అంటే చాలా గట్టి మనస్సును కలిగి ఉంటారు. చాలా గట్టికిలని చెప్పవచ్చు. ఎంతటి కష్టాలు ఎదురైనా, ఎంతటి సమస్యలు ఎదురైనా వాటన్నిటినీ కూడా వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి మనస్సుని కలిగి ఉంటారు. వీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, అనుకూలమైనటువంటి పరిస్థితులైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితులైనా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఒకే విధంగానైతే ఎదుర్కొనే ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. వీరి యొక్క సొంత నిర్ణయాలు తప్ప ఇతరులను జోక్యం చేసుకొనివ్వరు. పొరపాటున కూడా ఇతరులను అస్సలు జోక్యం అనేది చేసుకొనివ్వరు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా కూడా ధైర్యవంతులు, ధైర్య సాహసాన్ని కలిగి ఉంటారు. వీటన్నిటి వల్ల మాకు ఈ జీవితంలో ఉండడానికి సంతోషం కూడా ఉంటుంది. ఎందుకంటే తెలివితేటలతో వీరికి ఉన్నటువంటి సమస్యను తొలగించుకుంటూ ఉంటారు. తెలివి అనేది వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక నిజం తెలిస్తే తప్పకుండా గుండె దద్దరిల్లుతుంది. అసలు ఎలాంటి నిజం ఏంటి అంటే కనుక ఖచ్చితంగా కూడా కొన్ని విడకూడనటువంటి మీ వినే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. వినకూడని మాటలు కూడా కొన్ని మీరు వింటూ ఉంటారు. ఇక వినకూడనటువంటి వారితో ఏదైనా సరిగ్గా మంచి మాత్రం మీ గుండెలు బద్దీ చేస్తుందని చెప్పి చెప్పుకోగలం. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఎలా ఉంటుందని ఏంటి అంశాలను కూడా తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ప్రవర్తన మీ యొక్క వృత్తి సంబంధాలకు కూడా ఇష్టం అనేది చేస్తుంది. వారిని తర్వాత మీ సమయాన్ని అంతా కూడా కేటాయించిన కుటుంబం వారు కూర్చోవడం, ఈ యొక్క కలిసి ఉండడం కన్నా కలిసి ఉందామని చెప్పేసి అనుకుంటున్నాం. మీ రోజు చేపట్టినటువంటి చారిటీ పనులన్నీ కూడా మానసిక ప్రశాంతతను హాయిగా కలిగిస్తాయి. మీకు అంకితమైనటువంటి భావము కష్టించినటువంటి పని లేకుండా గుర్తింపు పొందుతాయి. ఈరోజు అవన్నీ కూడా కొన్ని అర్పిస్తుంది, లాభాలు అయితే తీసుకొస్తాయి. రోజు రెండో భాగంలో అటువంటి శుభవార్త అనటాన్ని కుటుంబాన్ని అంతటిని కూడా సంతోషపరుస్తాయి. క్షణంలో తెలుసుకొని వస్తుంది. మీకు చాలా ప్రకాశిస్తాయి. మీ వారి యొక్క మీరు కుటుంబ సభ్యుల్లో మీ ముందుకు అనేక సమస్యలు అయితే తీసుకెళ్తారు. మీరు మీ సొంత ప్రభావానికి కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చిగా ఉండండి. వైవాహిక జీవితాన్ని మెత్తగా మార్చుకునేందుకు మీరు చేసేటువంటి వస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు అన్నీ కూడా అంచనాలు మించి అన్ని ఫలితాన్ని ఆనందింపబరుస్తాయి. రోజు అంతా కూడా ఖాళీగా కూర్చుంటే ఏమైనా పుస్తకం చదవడం లేదా మంచిగా అంటే ఈ విధంగా అయితే మీరు రేపటి రోజున అయితే గడిచిపోబోతుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున శుభాశుభ పరిణామాలు అనేటివి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి సింహరాశి వారికి అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది. రేపటి రోజున మానసిక ప్రశాంతంగా హాయిగా కలిగిస్తాయి. మీకు అనుచితమైనటువంటి భావము, కష్టించినటువంటి ఫలితం చేయడం అనేది గుర్తింపు అవుతుంది. ఈరోజు అన్నీ కూడా మీకు ఆ లాభాలను అయితే తీసుకొస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.